నమో వెంకటేశాయ అండి. నేను YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని మరియు కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్. ఈరోజు మన కడప దగ్గరలో ఉంటే అలంకానపల్లిలో నూట ఎనిమిది అడుగుల శిలారూపంలో పెట్టారు వెంకటేశ్వర స్వామి వారిని. అందులో దీని వ్యవస్థాపకులు శ్రీ వ్యాసస్వామి హైదరాబాద్లో ఉంటారు. వారు నాకు సుపరిచితులు. ఇందులో గోశాల కూడా పెట్టారు. ఇందులో ఎన్ని గోశ ఎన్ని గా గోవులు ఉన్నాయి స్వామి? నూట యాభై గోవులు ఉన్నాయి. ఆలయం కట్టడము ఒకటైతే గోశాలలో ఆవులను పెట్టి మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఇందులో ఒక గుర్రం కూడా ఉంది ఇక్కడ. ఇవన్నీ మీకు వీడియో రూపంలో చూపిస్తాను, చూడండి. నమో వెంకటేశాయ. ఇది గోశాల. ఇక్కడ ఒక గుర్రాన్ని కూడా పెట్టారు. ఇక్కడ ఇక్కడ ఒక కోనేరు మాదిరి పెట్టారు. అంటే కడప మైదుకూరు పోయే రూట్లో అలంకానపల్లి దగ్గర, జస్ట్ అలంకానపల్లి అంటే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటరు. పక్కన కెనాల్ ఉంది, ఎప్పుడు నీళ్లు పారుతుంటాయి. ఆ కెనాల్ మీద కూడా రెండు బ్రిడ్జిలు వేశారు. ఇది గోశాల. మనం ఇటువంటి గోశాలలు, దేవాలయాలు మనం పరిరక్షించుకోవాలి. ఏం లేదు, మీరందరూ వచ్చి దర్శనం చేసుకొని ఆ ఉండిలో మీకు తోచినంత వేయడం, ఈ గోశాల దర్శించుకోవడం. గోశాల ప్రాముఖ్యత ఏంటంటే, మనం చాగంటి గారు ఆల్రెడీ చెప్పారు, నేనంతా లేండి. గోవు ఆక్సిజన్ తీసుకొని మరియు ఆక్సిజన్ వదులుతుంది. మనం ఏం చేస్తాం? ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాం. అటువంటి పుణ్యక్షేత్రం ఇది గోశాల. గోవుల దగ్గర ఉన్నా కూడా మన సకల రోగాలు నయమవుతాయని వేదాలు చెప్తున్నాయి. మన పెద్దలు చాగంటి గారు కానీ ఇలాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి మీరందరూ ఒకసారి విజిట్ చేయండి ఈ గోశాలను. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో. తదుపరి మీకు స్వామివారి చూపిస్తాను.
బాబు, మీరు ఎక్కడ ఎక్కడింటి వచ్చారు మీరు?
इधर इधर काम करने का
ఏ రాష్ట్రం? ఏ రాష్ట్రం?
मध्य प्रदेश।
మధ్యప్రదేశ్. ఓకే, మీరు ఇద్దరు ఫ్యామిలీ ఇక్కడే ఉంటారా? ఓకే, మీ ఇద్దరు ఉంటారు.
फैमिली
ఈ గోవులన్నీ మీరే చూసుకుంటారు, ముగ్గురు ఉంటారు.
हाँ, तीन लोग।
కానీ ఈ గోవులను మళ్ళీ బయటికి తీసుకెళ్తారా? కొండకి కొండ కొండకి తీసుకెళ్తారా?
क्या सर? तेलुगु आता नहीं सर, कम आता।
ఓ Okay okay okay. వీళ్ళు మధ్యప్రదేశ్ నుండి వచ్చారు. వీళ్ళు భార్యాభర్త, వీళ్ళిద్దరూ ఇక్కడ గోవుల సంరక్షణ, స్నానం చేయించడము, పేడ తీయడము ఇవన్నీ మీరు చేస్తుంటారు.
हाँ, मध्य प्रदेश।
కానీ మన గుళ్ళో కూడా ఎర్రగుంటలో పెడదాం అనుకున్నాను, కానీ ఒక గోవునన్న పెడదాం అనుకున్నాము. అయితే ప్రస్తుతానికి మనం మెయింటైన్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. కావున కొంత టైం పడుతుంది. అప్పుడైనా మనం చేయడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ చిన్నజీయర్ స్వామి గారు కూడా ఇక్కడ వస్తారు. ధన్వంతరిని యొక్క అంబులెన్స్ కూడా ఇక్కడ ఉంది చూడండి. విశాలమైనటువంటి ఆవరణ. మనము రేపు ఇరవై రెండు జూన్ ఎర్రగుంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి తిరుమలకు పాదయాత్ర పెట్టాం. దాదాపు వంద మంది భక్తులు ఎర్రగుంట్ల వెంకటేశ్వర స్వామి గారి నుండి బయలుదేరి వయా కడప మీదనే రాజంపేట వెళ్ళబోతున్నారు.
రాఘవి రాఘవి
భార్గవి నామధేయస్య
అది స్వామివారి
వినాపొలగు శివమోహన్ రెడ్డి, అమూల్యమణి, శివనితిన్, భావన.
గోత్రోద్భవస్య శివమోహన్ రెడ్డి నామధేయస్య అమూల్యామణి నామధేయస్య శివనితి నామధేయస్య భావన నామధేయస్య సహకుటుంబస్య
నూరు రూపాయలు నూరు రూపాయలు
గోపాలగోత్రోద్భవస్య చక్రధర్ రెడ్డి నామధేయస్య
చక్రధర్ రెడ్డి.
ఇక్కడ స్వామివారి పాదాలు నూట ఎనిమిది అడుగుల విగ్రహానికి ఇక్కడ పాదాలు ఉన్నాయి.
నామధేయస్య
పైకి పోయి చూద్దాం. ఇక్కడ స్వామివారిని అమ్మవారిని పెట్టారు.
నామధేయస్య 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 సహకుటుంబస్య. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. కృష్ణాయ త్రివిక్రమాయ వామనాయ శ్రీధరాయ ఋషికేశాయ పద్మనాభాయ నమో దామోదరాయ నమః సంకర్షణాయ నమో వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమో గోవిందాయ నమో
వెళ్తున్నాం పైకి. ఓ ఇక్కడ క్లోజ్ చేశారు.
నారాయణాయ నమః.
ఓకే,
ఉపేంద్రాయ నమః. హరి నమో త్రివిక్రమాయ నమః. శ్రియకాంతాయ కళ్యాణే జయజ్ఞాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇది కేసీ కెనాల్ అండి. ఈ కేసీ కెనాల్ మీద రెండు బ్రిడ్జి ఏర్పాటు చేశారు. ఇది మన కడపకు అదృష్టం అండి.